Hello everyone, welcome to S J Competitive Academy. ఈరోజు థర్డ్ షిఫ్ట్లో జరిగినటువంటి క్వశ్చన్స్ అనేవి ఎలా వచ్చాయి, సో మనం ఎన్ని అటెంప్ట్ చేయొచ్చు, ఎన్ని అటెంప్ట్ చేస్తే మంచిగా మార్క్స్ వస్తాయి, వీటి కోసం ఒకసారి డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ ఎగ్జామ్ కంప్లీట్ చేసుకుని వచ్చినటువంటి మన స్టూడెంట్తో ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. సో ఎటువంటి క్వశ్చన్స్ వచ్చాయి మన ముందుగా రీజనింగ్.
రీజనింగ్ అయితే చాలా ఈజీగా వచ్చింది సార్. అర్థమెటిక్ పదిహేను పదహారు వరకు చాలా ఈజీగా వచ్చాయి.
ఓకే,
జీకే కొద్దిగా క్లమ్జీగా ఇచ్చారు. ఉమ్, ఇంగ్లీష్ కూడా పర్లేదు, పదిహేను ఐటెం చేయొచ్చు ఈజీగా.
ఈజీగా పదిహేను.
పదిహేను పద్నాలుగు ఐటెం చేయొచ్చు.
సో మనకి రీజనింగ్ నుండి ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయి, ఎక్కడెక్కడ నుండి అడిగాడు?
డీకోడింగ్ కోడింగ్ నుంచి ఒక మూడు ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్. మళ్ళీ బోర్డ్ మస్ రూల్ పక్క అర్థమెటిక్ నుంచి బోర్డ్ మస్ రూల్ ఈజీగా మూడు సార్, సింపుల్గా ఇస్తున్నారు సార్.
సింపుల్గా మనకి సింప్లిఫికేషన్స్ నుండి ఎన్ని వస్తున్నాయి?
సింపుల్ మీద చాలా సింపుల్. సింపుల్గా నుంచి రెండు ఉమ్, రెండు ఆ, రెండు ఈజీగానే ఇస్తున్నారు.
అర్థమెటిక్లో రెండు క్వశ్చన్లు, రెండు ఈజీగానే ఇచ్చాడా? పర్సంటేజెస్
పర్సంటేజ్ నుంచి రెండు వస్తున్నాయి సార్. ఒకటి ఈజీగా ఇస్తున్నాడు, ఒకటి కొద్దిగా సక్సెస్ డిస్కౌంట్ అలాంటి మోడల్లో ఇస్తున్నారు.
ఇంకా మనకి సో ఇంకా ఎందులో నుండి వస్తున్నాయి? రీజనింగ్, మెయిన్ రీజనింగ్ చెప్పు.
కాంపౌండ్ ఇంట్రెస్ట్ నుంచి ఒకటి కాంపౌండ్ డైరెక్ట్ ఇస్తున్నారు, ఒకటి డిఫరెన్స్ ఇలా simple interest and compound two years ఇస్తున్నారు.
Difference between the simple interest and compound interest two ఇయర్స్కా three ఇయర్స్కా? Two years. Okay. Next మన రీజనింగ్లో నాన్ వెర్బల్ ఏమైనా ఇచ్చాడా? డయాగ్రామ్స్ అవి అవి ఎక్కువ ఇస్తున్నాడా?
డయాగ్రామ్స్ ఇచ్చారు సార్, రెండు డయాగ్రామ్స్ ఇచ్చారు, మా- ఆ, తక్కువ ఇచ్చారు, ఒక టూ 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 ఇచ్చారు.
ఓకే. మనం మెయిన్లీ మన ఏంటి కోడింగ్ డీకోడింగ్ ఒకటి, కోడింగ్ డీకోడింగ్ ఉంది అండ్ సిరీస్
కోడింగ్ డీకోడింగ్లో ఇస్తున్నారు. సిరీస్ కూడా ఇస్తున్నారు. సిరీస్ రెండు మూడు, రెండు నుంచి మూడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఉమ్, గట్టిగా రెండు రెండు నుంచి మూడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్.
గట్టిగా.
రెండు ఇస్తున్నాడు పక్క.
ఓకే, సిరీస్ రెండు ఏంటి అది? లెటర్ సిరీస్, నంబర్ సిరీస్ ఏవి?
నంబర్ సిరీస్ ఇస్తున్నారు.
ఓకే, నెక్స్ట్ మనకి ముందు మెయిన్ జీకే, జీకే టఫ్ ఉంది అంటున్నారు అందరూ.
జీకే పర్లేదు సార్, కొద్దిగా.
ఎప్పుడో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కూడా అడుగుతున్నాడు అండి ఈరోజు కరెంట్ అఫైర్స్.
కప్ కప్స్ ఇస్తున్నారు సార్ ఈ జీకే. మళ్ళీ డాన్సెస్ ఇస్తున్నారు, ఆ, కొద్దిగా హార్డ్గా ఇస్తున్నారు డాన్సెస్, మ్యూజికల్ గురించి ఇస్తున్నారు.
ఏది డాన్స్ ఫామ్స్, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్సా? ఓకే.
ఇన్స్ట్రుమెంట్స్ ఇస్తున్నారు పక్కా ఇస్తున్నారు. మళ్ళీ క్రికెట్ ఏ కప్పు అలాంటి మోడల్ ఇస్తున్నారు, క్రికెట్ హాకీ.
మన వాళ్ళు ఒకటి ఏం చెప్పారంటే క్రికెట్లో బ్లైండ్ బ్లైండ్ పీపుల్ క్రికెట్ ఉంటుంది కదా, వాళ్ళది ఎప్పుడు అది ఎక్కడ కండక్ట్ చేస్తారో అడిగాడంట. సో అదొక క్వశ్చన్ వచ్చింది మనకి, అదే అదొకటి వచ్చినట్టుందిగా. కరెంట్ అఫైర్స్ అయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడే అక్కడ నుండి అడిగాడు, ఒకటి ఇరవై నాలుగు నుండి అడిగాడు. సో ఒక్క క్వశ్చన్ మాత్రం అక్కడ నుండి వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఇంకా సో నీకు గుర్తున్న ఇంకేమైనా ఇంగ్లీష్ పర్లేదా అటెంప్ట్ చేసి వచ్చా?
ఇంగ్లీష్ పర్లేదు సార్. క్లోజ్ టెస్ట్ అయితే ఐదుకి ఐదు వేయడం చేస్తాను సార్, చాలా ఈజీ ఈజీగా ఇచ్చారు sir cloze test.
కాంప్రహెన్షన్ ప్యాసేజ్ ఉంటుంది కదా ఈజీగానా? Okay
Spotting errors కొద్దిగా హార్డ్ ఇచ్చేసారు, అవి వదిలేసాను సార్.
ఓకే. సో పేపర్ అయితే మనం అటెంప్ట్ చేయొచ్చు ఇది. ఓకే, సో ఎన్ని అటెంప్ట్ చేసావు?
అటెంప్ట్ చేస్తాను పక్క. నేను సెవెంటీ సిక్స్ అటెంప్ట్ చేశాను.
అప్రాక్సిమేట్ సెవెంటీ సిక్సా? సో దా యాక్యురసీ ఉంటే మాత్రం మంచి జాబ్ వస్తుంది. సో ఇది ఈరోజు షిఫ్ట్ కోసం. సో మళ్ళీ ఇంకో షిఫ్ట్లో మళ్ళీ కలుద్దాం. And first of all so దీన్ని బట్టి మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటనేది మీరు చూసుకొని ఇంకా మన ఛానల్లో ఇంకా వీడియోస్ అనేవి చేద్దాం. కొన్ని టాపిక్స్ అనేవి ఉండిపోయాయి కదా, అవి అడుగుతున్నారు కామన్, వాటి కోసం మళ్ళీ చేద్దాం. మళ్ళీ ఇంకో thank you.